లాడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. ఈ సాయంకాల సమయం మందు మనం దేవుని యొక్క వాగ్దానం చదువుకుందామండి. సామెతల గ్రంథము పదహారు అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదువుకుందామండి. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. ఈ వాక్యంలో గర్వం గురించి ఉందండి. ఇప్పుడు మనం చెప్పుకునే వాగ్దానం ఏంటంటే అందమనే సో గర్వము. ఈ అందం అనే గర్వము ఏంటంటే ఈ రోజుల్లో చాలామంది పెద్ద పురుషులు ప్రతి ఒక్కరూ అందమును ప్రేమిస్తున్నారన్నమాట. మరికొందరు అందమును బట్టి గర్విస్తున్నారు. ఇంకా కొంతమంది తనకున్న అందం చాలక అధిక అందాన్ని కోరుకుంటున్నారన్నమాట. రకరకాల రంగులు పూసుకుంటూ బ్యూటీ పార్లర్స్కి వెళ్తున్నారన్నమాట. అందుకే ఈ రోజుల్లో ఈ అందాల పోటీలు కట్టున్నాయండి. మరికొందరు ఈ అందాన్ని తట్టుకోలేక యాసిడ్ పోసి అందమును పాడు చేస్తున్నారన్నమాట. అందం గర్వమునకు దారి తీస్తుంది అనమాట. గర్వము మనకు ఉండకూడదు. అందమనే గర్వం కూడా అందమనే గర్వం మనకు ఉండకూడదు. బైబిల్లో అందం గురించి చూసుకుంటే ఎస్తేరు గ్రంథం ఒకటి పదిలో వస్తీరాణి తన అందాన్ని గర్వించింది. ఇంకా తామరకున్న అందాన్ని బట్టి కూడా అమ్నోను పాడు చేశారు. మగ్దలేని మరియ తన వెం తల వెంట్రుకలను బట్టి గర్వించింది. అబ్షాలోము తన తల వెంట్రుకలను చూపించాడు. ఇంకా లోకానుసారంగా డయానా, సౌందర్య, దివ్య భారతి వీళ్ళందరూ కూడా గర్వాన్ని అందం అనే సామెతలు ముప్పై ఒకటి ముప్పైలో చూసుకుంటే అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని ఉంటుంది. అలాగే మనం సౌందర్యాన్ని గర్వించకూడదు. అందాన్ని కూడా మనం చూసి దాన్ని అనుసరించకూడదు. మన అందాన్ని సౌందర్యాన్ని కూడా మనం పక్కకి మనం గర్వించకూడదు.